మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ఏకాదశి వ్రత మహత్యంలోని వరూధిని ఏకాదశి వ్రత గురించి అయితే మనము ఉన్నాము. భవిష్యత్ పురాణంలో యుధిష్ఠిర శ్రీకృష్ణ సంవాదము. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని నమస్కరించి ప్రీతితో ఇట్లా నేను దయచేసి వైశాఖ బహుళ ఏకాదశి వ్రత మహత్యము గురించి నాకు తెలియపరచమని కోరిను. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ మహారాజా, ఈ ఏకాదశి వ్రతము ఆచరించిన వారు మిక్కిలి సౌభాగ్యవంతులు కాగలరు. ప్రపంచంలోనున్న సకల పాపములు ఈ ఏకాదశి వ్రతంలో నశించిపోవును. భాగ్యహీనులు కూడా భాగ్యవంతులగుదురు. జన్మ మృత్యువుల నుండి రక్షింపబడి భక్తి మరియు ముక్తిని పొందుదురు. ఈ వ్రతమును ఆచరించి పూర్వకాలంలో మహారాజు మాంధాత బహుద్ధానమునకు చేరెను. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ దినములో 40 కిలోల బంగారము దానం చేసిన ఎట్టి ఫలితము కలుగునో కేవలం ఈ ఏకాదశి పాటించిన సకల ఫలితములు లభించును. ఓ రాజా, గుర్రము దానము కంటే ఏనుగు దానము గొప్పది. ఏనుగు